చిత్తడి నేలలు పర్యావరణ వ్యవస్థలు. దీనిలో నీరు మరియు సంబంధిత వృక్ష మరియు జంతు జీవితాన్ని నియంత్రించే ప్రాథమిక అంశాలు ఉంటాయి. చిత్తడి నేలలు మానవులకు ఎంతో ఉపయోగం. ప్రకాశం జిల్లా కోమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చిత్తడి నేలల వారోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. A P N G C cluster coordinator Vishwaroopam మరియు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమార్ ఆధ్వర్యంలో చిత్తడి నేలల ప్రాముఖ్యతపై విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కలిగిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ఉన్నత పాఠశాల నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు జరిగింది. ఈ సందర్భంగా A P N G C cluster coordinator Vishwaroopam మరియు ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమారులు మాట్లాడుతూ, చిత్తడి నేలలో జీవన వైవిధ్యం మన ఆరోగ్యం, మన ఆహార సంరక్షణ, పర్యాటకం, ఉద్యోగాలకు ముఖ్యమైన నేలలని అన్నారు. ఈ చిత్తడి నేలలు భూ ఉపరితలం పైన ఆరు శాతం మాత్రమే ఉన్న మొత్తం వృక్ష జంతు జాతులలో నలభై శాతం చిత్తడి నేలల్లోనే జీవిస్తున్నారని, జంతువుల సంతానోత్పత్తికి చిత్తడి నేలలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. చిత్తడి నేలల పట్ల ప్రజలు, రైతులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు నిర్మలా కుమారి, రహ్మత్, శ్రీనివాస ప్రసాద్, మస్తాన్, రమేష్ బాబు, విజయ్ నిర్మల, మహేందర్ రెడ్డి, బాబు, అనిల్ తరియు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఏపీఎన్జీసీ కొమరోలు క్లస్టర్ కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి నేను మరి చిన్నారులకి అందరికీ కూడా వెట్లాండ్స్ కన్జర్వేషన్ పైన, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చిత్తడి నేలల పరిరక్షణ పైన, వాటి ప్రాముఖ్యత పైన, అలాగే చిత్తడి నేలలు బయోడైవర్సిటీ అంటాం, అంటే జీవ వైవిధ్యానికి కేంద్రంగా పనిచేస్తాయి. మరి అదే కాకుండా జీవజాతుల సంరక్షణకు అవి చాలా ముఖ్యమైన ప్రాంతాలు. వాటిని సంరక్షించుకోవాలని మరి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేస్తూ ఈ రోజు మరి ప్రజలకు కూడా అవగాహన కోసం చిన్న ర్యాలీని కూడా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఏపీఎన్జీసీ మరియు మన ప్రకాశం జిల్లా డిఈఓ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇదే సందర్భంలో చిన్నారులకి చిత్తడి నేలలపైన వ్యాసరచన మరియు చిత్రలేఖనము, అలాగే క్విజ్ ప్రోగ్రామును కూడా నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా విజేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి బహుమతులు ప్రదానం చేసి మరి విద్యార్థులను వెట్లాండ్ కన్జర్వేషన్ పైన ప్రోత్సహిస్తూ సంరక్షించాలని విద్యార్థులందరినీ కోరుతున్నాను. చిత్తడి నేలలు మరి ముఖ్యంగా అనేక జీవజాతులకు ఆలవాలము. చిత్తడి నేలలు వాటి ఆవాసాలలో ముఖ్యంగా అనేక జంతువులు, వృక్ష జాతులు పెరుగుతూ ఉంటాయి. వాటన్నింటిని కూడా సంరక్షించాలి అని అంటే చిత్తడి నేలలు ఆరోగ్యము, వాటి యొక్క సంరక్షణ మనం బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా ఇరాన్ లో ఉన్నటువంటి రామ్సర్ ఆ సదస్సులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చిత్తడి నేలల సంరక్షణ పైన ఒక ప్రత్యేకమైనటువంటి చర్చ జరిగింది. తద్వారా జీవజాతులకు ఆలవాలమైనటువంటి చిత్తడి నేలలు, అలాగే మడ అడవులు, వీటన్నింటిని కూడా జీవజాతుల సంరక్షణ కోసం మనందరం కూడా పాటుపడి ఆ జాతులు అంతరించిపోకుండా ఉండటం కోసం, పర్యావరణ కోసం, పర్యావరణ రక్షణ కోసం పాటుపడాలని ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజుకైనా సరే అనేక జీవజాతులు మనం అంతరించిపోతున్నాం, చూస్తూ ఉన్నాము. అందులో భాగంగానే చిత్తడి నేలల యొక్క ప్రాధాన్యం ఈ రోజు ప్రత్యేక అత్యంత ముఖ్యమైనదిగా మనం గమనించాలి. అనేక రకాల జీవజాతులు, మడ అడవులు కానివ్వండి, లేదా చిత్తడి నేలలో పెరిగేటటువంటి అనేక జాతులు ఈ రోజు చాలా వరకు కొన్ని అంతరించిపోతున్నాయి. వాటన్నింటినీ సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి తప్పనిసరిగా మనం చిత్తడి నేలల పైన అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.